నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. ఈరోజు 2025 జూన్ 29వ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు ఆశ్లేష నక్షత్రం మీద మధ్యాహ్నం నుండి మకా నక్షత్రం మీద కూడా సంచారం చేస్తాడు. ఆశ్లేషాధిపతి బుధుడు, మకా నక్షత్రాధిపతి కేతువు. ఇక బుధుడికి అధిష్టాన దేవత విష్ణువు, కేతువుకి అధిష్టాన దేవత గణపతి. ఇది వివరాలు. ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి చంద్ర సంచారం 5లో జరుగుతుంది. అయితే ఈ మేషరాశి వారికి విద్యార్థులకి ఏకాగ్రత లోపిస్తుంది. ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళకి కొంత ధ్యాస, ఏకాగ్రత లోపిస్తుంది అనేది చెప్పచ్చు. మానసికంగా ఆరోగ్యంగా ఇబ్బంది పడేది ఉండొచ్చు. ఆర్థికంగా ఆదాయానికి కొంత అనుకూలం లేదు, ఈరోజు కనిపించటం లేదు. ఎక్కువగా మదుపు చేయాల్సిన అవసరమే ఎక్కువగా కనిపిస్తుంది. ఖర్చులు తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇక ప్రేమికులకైతే బాగానే ఉంటుంది. వ్యాపారంలో దృష్టి, ఏకాగ్రత అవసరం ఈరోజు ఎంతైనా వీరికి. జాబులో కూడా కొన్ని సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొనేది కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి చంద్రుడు 4లో సంచారం చేస్తున్నాడు. ఈరోజు వీరికి జాబులో ఇబ్బందులు ఎదుర్కొన్న అధిగమిస్తారు అనేది కనిపెడుతుంది. ఆరోగ్యపరంగా ఒత్తిడి ఉంటుంది. విద్యార్థులకి ధ్యాస, ఏకాగ్రత లోపిస్తుంది చదువులపై ఈరోజు. సంబంధాలలో కొంత సానుకూలంగా కనిపిస్తున్న సఖ్యతకి ఎక్కువగా ప్రయత్నించాల్సి ఉంటుంది ఈరోజు. భూమి, ఆస్తికి సంబంధించిన సమస్యలను కూడా నివారించాల్సి ఉంటుంది. ఏవైనా సమస్యలుంటే వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి ఈరోజు ఎంతైనా. ఇక మిథునం. వీరు కొంచెం ఈరోజు మిథున రాశి నుండి 3లో సంచారం, చంద్ర సంచారం కొంత అనుకూలతలకు ఉండొచ్చు. వీరికి కొంచెం ఆరోగ్యపరంగా అయితే దృష్టి పెట్టాల్సి వస్తుంది ఈరోజు. ఇక మిగతా విషయాలకి చాలా అనుకూలంగానే ఉంటుంది ఓవరాల్గా అనేది చెప్పచ్చు, కనపడుతుంది. ఇక నూతన పథకాలు ప్రారంభాలకు అనుకూలం అవకాశం రావచ్చు ఈరోజు. కొందరికి ఆర్థిక లాభాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక సిబ్లింగ్స్తో, సహోద్యోగులతో సంబంధాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో ఉన్న వ్యక్తికి కొంచెం అవకాశాలు, పురోభివృద్ధి కూడా కనిపిస్తుంది. ఇది ఈ మిథున రాశి వారికి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశిని అనుసరించి 2లో చంద్ర సంచారం. రాశిలో కూడా మధ్యాహ్నం వరకు ఉంటుంది. మధ్యాహ్నం నుంచి 2లో సంచారం, 1, 2. ఇదేంటంటే చంద్రుడు మిశ్రమంగా ఒక ముందు స్థానం వెనక స్థానాన్ని కూడా అట్లా మిశ్రమంగా వచ్చాడు ఈరోజు. ఇక కర్కాటకం రాశి వారికి జాబులో సీనియర్స్ నుండి కానీ స్త్రీలతో కానీ ఇబ్బందులు ఎదుర్కొనేది కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి, ముఖ్యంగా స్త్రీలకు దూరంగా. ఏకాగ్రత అవసరం, ఎక్కువగా ఏకాగ్రత పెట్టి చాలా కృషి చేయాల్సి ఉంటుంది జాబులో. ఈరోజు కొంచెం అధిక ఒత్తిడి కూడా కనిపిస్తుంది. ఇక వైవాహిక జీవితంలో అయితే పర్వాలేదు, బాగానే ఉంటుందని చెప్పచ్చు. సంబంధాల విషయాలకైతే ఈ కొంచెం స్నేహితులతో కూడా అనుకూలంగానే ఉంటుంది. ఇక దూర విదేశీ ప్రయాణాలు అయితే ఎక్కువగా లాభించవు అనేది చెప్పచ్చు. ఈరోజు ఏదైనా చెడు వార్తకు అవకాశం ఉంది గోచారంలో అనేది సూచిస్తుంది. ఇది ఆకస్మికంగా చెడు వార్తకి అవకాశాలు ఏమన్నా ఉంటే ఉండొచ్చు, దీని నుంచి భయపడేది లేదు అనేది ముందు సూచనగా చెప్పటం. ఇక సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి 12లో అర్ధభాగం, 1లో కూడా చంద్ర సంచారం జరుగుతుంది. అయితే వీరి ఆరోగ్యం ఎప్పుడూ కూడా శ్రద్ధగా ఉండాల్సిందే రోజువారీగా కూడా ఈ సింహరాశి వారికి. ఎందుకంటే అష్టమ శని సంచారం జరుగుతుంది. ఈ చంద్రగ్రహమే కాకుండా అష్టమ శని వల్ల ఎప్పుడూ కూడా వీరి ఆరోగ్యానికి కొంత మానసిక ఇబ్బందులు పడేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక చాలా విషయాలకైతే కనుక వీరికి అనుకూలతలు కనిపిస్తున్నాయి ఈరోజు. ఇక ఉన్నత విద్య విద్యార్థులకి కొన్ని ఇబ్బందులు, ఏకాగ్రత లోపం ఏర్పడేది ఉండొచ్చు. వృత్తి వ్యాపారాలకి కొన్ని సమస్యలున్నా ఆదాయం ఉన్న ఖర్చులు కూడా సూచిస్తున్నాయి. ఇక మాటను కంట్రోల్లో ఉంచండి కుటుంబ సభ్యుల మీదతో వ్యవహరించేటప్పుడు. ఇది ఈ సింహరాశి వారికి క్లుప్తంగా. ఓవరాల్గా చాలా బాగుంది అనేది పర్వాలేదు. ఇక కన్యారాశి. ఈ కన్యారాశిని అనుసరించి 11, 12లో సంచారం జరుగుతుంది కాబట్టి మానసిక ఆరోగ్యంకి శ్రద్ధ చర్యలు అవసరం ఈరోజు వీరికి. ఎంతైనా ఆందోళనలకు ఎక్కువగా గురి అవుతారు అనేది కనిపిస్తుంది. ఇక వ్యాపారంలో అయితే దృష్టి పెట్టాలి. విద్యార్థులకి ధ్యాస తగ్గేది ఉంటుంది. ఆర్థిక విషయాలకి అప్ అండ్ డౌన్గా ఉంటుంది. విదేశీ దూర ప్రాంత ప్రయాణాలలో కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఇక ప్రేమికులకైతే బాగుంటుంది. ఇక జాబులో బాసుతో సమస్యలు ఎదురయ్యేది, కుటుంబంలో గృహంలో ఘర్షణలు మెరుగయ్యేది కనిపిస్తున్నాయి. అయితే దంపతుల మధ్య సఖ్యతగా ఉండేది కూడా వాటి సంబంధాల విషయాల్లో కూడా మెరుగవుతుంది ఈరోజు చాలా రోజుల తర్వాత అని చెప్పచ్చు. ఇక ఈరోజు వీరికి ఖర్చులు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఇక దాన్ని వారు కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆర్థిక భారం పడకుండా ఉండాలి అంటే కనుక. ఇక తులారాశి. ఈ తులారాశిని అనుసరించి 11, 10లో సంచారం జరుగుతుంది కాబట్టి వీరికి ఓవరాల్గా కొంచెం బాగానే ఉంటుంది. వీరు ఈరోజు కుటుంబ విషయంలో కొద్దిపాటి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అన్నింటా కూడా చాలా చాలా బాగుంటుంది వీరికి. అటు కెరీర్ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, లైఫ్ పార్ట్నర్తో కానీ ఉండే విభేదాలు తగ్గి సంబంధాలు కూడా మెరుగవుతాయి. నూతన ప్రాజెక్ట్స్కి ఉండే ప్రారంభాలకి అనుకూలించం రావచ్చు. మొత్తం మీద వీరు ఈరోజు సంతోషంగా సంతృప్తికరంగా ఉంటారు. ఇక ఆరోగ్య విషయంలో మాత్రం కొద్ది అనారోగ్య సూచనలు ఉన్నాయి, శ్రద్ధ పెడితే సరిపోతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి ఈరోజు చంద్రుడు 10లో సంచారం చేస్తున్నాడు. 10లో చంద్ర సంచారానికి కెరీర్ వాటికి కూడా కొన్ని అవకాశాలు కొన్ని బాగుంటుంది. ఈరోజు వీరు ముఖ్యంగా కుటుంబంలో సమస్యలకు కొంత చిరాకు, నిరాశ ఎక్కువగా ఉండొచ్చు మానసికంగా అనేది ఎక్కువగా స్పష్టంగా తెలుస్తుంది. అయితే శారీరకంగా అయితే బాగానే ఉంటుంది. ఖర్చులు అధికంగా తగ్గించాల్సి ఉంటుంది. కుటుంబ విషయాలకే మాత్రం వీరు కొంత డిప్రెస్ అయి ఉంటారు అనేది కనిపిస్తుంది. ఈరోజు కూడా నిన్నటిలాగానే యథావిధిగా కొనసాగుతుంది అని అందులో మార్పు లేదు. ఇక విద్యార్థులకి ధ్యాస తగ్గుతుంది. ఈరోజు వీరికి కొంత ఏకాగ్రత లోపిస్తాం కానీ డిప్రెస్గా ఉండటం కానీ కనిపిస్తుంది. ఇది ఈ వృశ్చిక రాశి వారు కుటుంబ విషయాల్లో, విద్యార్థుల విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ఇక ధనస్సు రాశి. ఈ ధనుసు రాశిని అనుసరించి చంద్రుడు 8, 9లో సంచారం చేస్తున్నారు. అయితే ఈరోజు వీరు ఖర్చులను ఎక్కువగా అదుపు చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. మానసికంగా ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం కూడా. ఈరోజు వీరు ఎవరికి మాటను, ధనాన్ని ఇవ్వకూడదు. ఆర్థికంగా భారం అవుతుంది ఎక్కువగా, అది వసూలవటం కూడా కష్టంగా ఉంటుంది భవిష్యత్తులో అనేది సూచించవచ్చు. ఇక ఉన్నత విద్యా విద్యార్థులకి ఏకాగ్రత లోపిస్తుంది అనేది కనిపిస్తుంది. ఇక పరీక్షల్లో పాల్గొనేవారు కేర్ తీసుకోవాలి ఈ విషయంలో. వృత్తి ఉద్యోగాలకి, సంబంధాలకి అయితే కనుక అనుకూలంగానే కనిపిస్తుంది. ఇది ఈ ధనుసు రాశి వారికి. ఇక మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి 7, 8లో చంద్ర సంచారం జరుగుతోంది. ముఖ్యంగా ఈరోజు జాగ్రత్తగా సంభాషణ అవసరం వీరికి, ఎవరితో మాట్లాడినా కానీ. ఇక జీర్ణక్రియ లేదా మానసిక ఒత్తిడికి సంబంధించిన ఆరోగ్యానికి శ్రద్ధ చాలా అవసరం అనేది కనిపిస్తుంది. 2లో రాహు సంచారం, 8లో కేతు మీద చంద్ర సంచారం. ఈ విషయాలకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ మకర రాశి వారు ఈరోజు. కుటుంబ జీవితం అయితే చాలా సమస్యలకి ప్రవాహంలో ఉండేది కనిపిస్తుంది. ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఓపిక, జాగ్రత్త అవసరం ఈ విషయాలకి. కుజుడు అష్టమ సంచారం బాగాలేదు, ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాహనాలతో జాగ్రత్త, ముఖ్యంగా ఆర్థికంగా జాగ్రత్తగా నిర్వహించాల్సి ఉంటుంది ఆర్థిక విషయాలకు కూడా కుజుడు 8లో ఉన్నప్పుడు. ఇక జాబులో గుర్తింపు, హోదా పెరిగేది కనిపిస్తుంది. ఇక విద్యార్థులకైతే బాగానే ఉంటుందని చెప్పచ్చు, హైయర్ ఎడ్యుకేషన్లో వారికి ముఖ్యంగా. ఇక సంబంధాలు బలోపేతం అవుతాయని శుక్రుడు 5లో ఈ రోజు నుండి సంచారానికి చెప్పచ్చు. ఇక ముందు ముందు కూడా వీరికి కుటుంబంలో కొంచెం ప్రశాంత వాతావరణం ఏర్పడచ్చు అనేది సంబంధాలు, కుటుంబంలో కాదు సంబంధాల విషయాల్లో కొంచెం బలోపేతం అవటానికి శుక్రుడు ప్రోత్సహిస్తాడు. ఇది ఓవరాల్గా ఈ మకర రాశి వారికి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు అష్టమ సంచారానికి కొంచెం కష్టాలుగా ఉంటుంది అని కష్టంగా ఉంటుంది మనసుకి, అది ఎక్కువగా. ఇక తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి 6, 7లో సంచారం జరుగుతుంది కాబట్టి మేజర్గా 5, 7లో సంచారమే తీసుకుంటున్నాను. ఈరోజు వీరికి మిశ్రమ ఫలితాలను సూచిస్తుంది. అంటే భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి వీరికి, కుంభరాశి వారికి. గృహ మరియు వృత్తిపరమైన రంగాలలో మార్పులు ఎక్కువగా తీసుకొచ్చేది కనిపిస్తుంది ఈ సంచారం. ఆరోగ్యం బాగానే ఉంటుంది, మెరుగవుతుంది. అయితే వీరి కోపాన్ని మాత్రం తగ్గించుకోవాల్సి ఉంటుంది చాలా. శుక్రుడు ఈరోజు 4లో సంచారానికి జాగ్రత్తగా ఆర్థిక నిర్వహణపై దృష్టి పెట్టాలని సూచిస్తుంది. ఈరోజు విద్యార్థులకైతే బాగానే ఉంటుంది. కుటుంబ సంబంధాలపై దృష్టి పెట్టాలి వీరు ఎక్కువగా. ఈరోజు యోగా, ఎక్సర్సైజ్, ఫిట్నెస్ సంబంధించి అనుకూలంగా ఉంటుంది వీరికి. కెరీర్పై దృష్టిని ఆశించండి ఎక్కువగా. ముందు ముందు శుక్ర సంచారం గృహ వాతావరణంలో శాంతిగా మెరుగవుతుంది అనేది చెప్పచ్చు. ఈ శుక్రుడు ఈ రోజు నుంచి మేషరాశి నుంచి వృషభ రాశిలో సంచారం జరుగుతుంది, ప్రయాణిస్తాడు ఈ రోజు నుంచి. అది అన్నమాట. ఇది ఈ కుంభరాశి వారికి క్లుప్తంగా చెప్పాలంటే. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశి నుంచి 5, 6 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. అంటే ఎక్కువగా కూడా వీరికి సిబ్లింగ్స్తో సంబంధాలు మెరుగుపరుస్తుంది ఈ సంచారం. ఎందుకంటే శుక్రుడు 3లో సంచారం ఈ రోజు నుంచి జరుగుతుంది కాబట్టి సిబ్లింగ్స్తో వాళ్ళ అటాచ్మెంట్ ఎక్కువగా అవుతుంది. ఇక వీరికి ఈరోజు ప్రయాణాలు లాభిస్తాయి అని చెప్పచ్చు. రచనల ద్వారా మంచి లాభాలు ఆశించవచ్చు. రచయితలకి అయితే బాగుంది ఈరోజు. ఆధ్యాత్మిక వృద్ధికి దోహదం ఈరోజు ఈ సంచారం అనేది సూచిస్తుంది. అయితే వ్యాపార విషయాలకి ఏకాగ్రతతో కూడిన కృషి చేసేది కనిపిస్తుంది. ఇవాళ వాళ్ళ వ్యాపారంలో ఏకాగ్రత లోపిస్తుంది కాబట్టి కృషి ఏకాగ్రత పెట్టాలి, ప్రయత్నించండి అలాగా. ఇక భాగస్వామ్యాల ద్వారా లాభాలకి అవకాశం లేదా ఊహించని ఆర్థిక లాభాలకి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఈరోజు. సవాళ్లు ఉన్నప్పటికీ కూడా ఆత్మవిశ్వాసం ప్రయోజనకరంగా ఉంటుంది వీరికి. ఎక్కువగా తోడుగా ఉంటుంది ఆత్మవిశ్వాసం, ప్రశాంతంగా ఉంచుతుంది వీరిని. ముఖ్యంగా కొత్త వెంచర్లకి అవకాశం ఉంటుంది, రావచ్చు. వ్యాపార రంగంలో సంభాషించేటప్పుడు మాత్రం బుద్ధిపూర్వకంగా సంభాషణ చేస్తారు, అవసరంగా సూచిస్తుంది వారికి అది అనేది చెప్పవచ్చు. అయితే వారి ఈరోజు చంద్ర సంచారం వీరి పిల్లలకి కొన్ని సవాళ్లను కలిగిస్తుంది అనేది చెప్తుంది. వారి ఆరోగ్య విషయమై కూడా కొంత శ్రద్ధ అవసరం. వారి మానసిక స్థితికి సంతాన స్థానం నుండి 8లో రాహు సంచారం మంచిది కాదు. కాబట్టి సంతాన విషయంలో జాగ్రత్తలు, వారికి మద్దతు అవసరం వీరి నుండి. ఈరోజు గణపతి, విష్ణు పూజలు శ్రేయస్కరం అన్ని రాసుల వారికి కూడా అని సూచించడం జరుగుతుంది. ఇది మేషం నుండి మీనం వరకు కూడా మేజర్గా చాలా వరకు అందరికీ అనుకూల పరిస్థితులు ఉన్నాయి అనేది సూచిస్తుంది. కొంతమంది కొన్ని రాసుల వారికి చెప్పినట్టుగా వాహన ప్రమాదాలకి జాగ్రత్తగా ఉండాలి అనేది సూచించడం జరుగుతుంది. కొద్ది కొద్ది ఆరోగ్య సమస్యలు అంతే. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.